2025 సంక్రాంతి రేస్లో చాలా కూల్ గా దిగిన మూవీ సంక్రాంతికి వస్తున్నాం. వెంకీ మామతో కలిసి అనిల్ రావిపూడి తన మార్క్ ఫ్యామిలీ ఎమోషన్స్ కు కామెడీని జోడించి చేసిన ఈ మూవీ ఫ్యామిలీ ఆడియన్స్ ని విశేషంగా ఆకట్టుకుని బాక్స్ ఆఫీస్ వద్ద బ్లాక్ బస్టర్ హిట్ గా నిలిచి ఊహించని విధంగా వసూళ్ల వర్షం కురిపించింది. విక్టరీ వెంకటేష్ కెరియర్ లోనే అత్యధిక వసూళ్లని రాబట్టిన సినిమాగా నిలిచి ట్రేడ్ వర్గాలను విస్మయానికి గురిచేసింది. అంతేకాకుండా సంక్రాంతి రేసులో ముందు వరుసలో నిలబడి సంక్రాంతి విజేతగా నిలిచింది. ఇందులో హీరో ఇల్లాలు ప్రియురాలు మధ్య నలిగే వ్యక్తిగా కనిపించి ఫ్యామిలీస్ కి కావాల్సినంత వినోదాన్ని అందించాడు. ఇదే ఈ సినిమా విజయానికి ప్రధాన యుఎస్పీగా మారి పోటీలో ఎన్ని సినిమాలున్నా కూడా వాటన్నిటినీ వెనక్కి నెట్టి బాక్స్ ఆఫీస్ వద్ద బ్లాక్ బస్టర్ గా నిలిచి కాసుల వర్షం కురిపించింది. ఒక విధంగా చెప్పాలంటే గేమ్ చేంజర్ వల్ల నష్టాల్లో కూరుకుపోయిన దిల్ రాజు, శిరీష్లని కాపాడి మళ్లీ మార్కెట్లో నిలబడేలా చేసింది. ఏ అంశమైతే సంక్రాంతికి వస్తున్న మూవీని సంక్రాంతి రేసులో విజేతగా నిలబెట్టిందో ఇప్పుడు అదే ఫార్ములాని ఫాలో అవుతూ 2026 సంక్రాంతికి 3 సినిమాలు పోటీ పడుతూ ఉన్నాయి. అవే మెగాస్టార్ అనిల్ రావిపూడి కాంబినేషన్ లో వస్తున్న మనశంకర వరప్రసాద్ గారు, రవితేజ bartha mahasayulaku vignapthi, శర్వానంద్ nari nari naduma murari. ఇందులో ముందు వరుసలో నిలుస్తున్న మూవీ చిరు మనశంకర వరప్రసాద్ గారు. ఇందులో చిరుకు జోడీగా నయనతార నటించింది. ఇందులో మాజీ భార్యగా నయన్ కనిపించనుండగా చిరుకు గర్ల్ ఫ్రెండ్ గా క్యాథరిన్ నటించింది. ఈ ఇద్దరి మధ్య నలుగుతూ ఆద్యంతం నవ్వులు పూయించే క్యారెక్టర్ లో మెగాస్టార్ చిరంజీవి కనిపించబోతూ ఉన్నారు. చిరు ఇలాంటి ఫ్యామిలీ ఎంటర్టైనర్ చేసి చాలా కాలం అవుతూ ఉంది. ఇన్నేళ్ల విరామం తర్వాత పక్కా ఫ్యామిలీ ఎంటర్టైనర్ తో చిరు వస్తూ ఉండటంతో ఈ మూవీపై ఎక్స్పెక్టేషన్స్ ఏర్పడ్డాయి. అనిల్ 2025కి సంక్రాంతికి వస్తున్నాంతో బ్లాక్ బస్టర్ ని సొంతం చేసుకోవడంతో చిరు సినిమాపై మంచి క్రేజ్ ఏర్పడింది. ఈ మూవీ జనవరి 12న ప్రేక్షకుల ముందుకు వస్తూ ఉంది. ఇక రవితేజ bartha mahasayulaku vignapthi సినిమాది కూడా ఇదే ఫార్ములా. తన మార్క్ యాక్షన్ సినిమాలకు పూర్తి భిన్నంగా రవితేజ కొత్తగా ట్రై చేసిన సినిమా ఇది. కిషోర్ తిరుమల డైరెక్ట్ చేసిన ఈ మూవీలో భార్యగా డింపుల్ హయతి, ప్రియురాలిగా ఆషికా రంగనాథ్ నటించారు. ఇప్పటికే విడుదలైన ప్రచార చిత్రాలు సినిమాపై అంచనాల్ని పెంచేశాయి. ఈ మూవీ జనవరి 13నే వస్తుంది. ఈ రెండు సినిమాలతో పాటు యంగ్ హీరో శర్వానంద్ మూవీ కూడా సంక్రాంతి బరిలో పోటీ పడనుంది. గత కొంతకాలంగా హిట్ సినిమా కోసం శ్రమిస్తున్న శర్వానంద్ ఈసారి ఫ్యామిలీ ఎంటర్టైనర్ నే నమ్ముకున్నాడు. తాను నటించిన latest movie nari nari naduma murari. Ram Abbaraju దర్శకుడు, అనిల్ సుంకర, రామబ్రహ్మం సుంకర నిర్మిస్తూ ఉన్నారు. శర్వాకు జోడీగా సాక్షి వైద్య, సంయుక్త మీనన్ నటించారు. సాక్షి వైద్య గర్ల్ ఫ్రెండ్ గా, సంయుక్త మీనన్ ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ గా నటించారు. వినోదమే ప్రధానంగా సాగే ఈ మూవీ ప్రేక్షకుల్ని సంక్రాంతికి ఆకట్టుకోవడం ఖాయమని ప్రచార చిత్రాలు చెప్తూ ఉన్నాయి. ఒకే ఫార్ములాతో సంక్రాంతి బరిలో పోటీ పడుతున్న ఈ మూడు సినిమాల్లో ఏది పై చేయి సాధిస్తుందో వేచి చూడాల్సిందే.